Praise the Lord. సర్వ సృష్టికి ఆధారభూతుడైన యేసుక్రీస్తు నామమునకు యుగయుగములు మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. మీకు నా యేసయ్య ఆశీర్వాదం మెండుగా కలుగునుగాక. ఈ దినపు యేసయ్య జీవపు మాట ఎజ్రా గ్రంథం 8వ అధ్యాయం 22వ వాక్య భాగము. మా దేవుని హస్తము తోడుగా ఉండును. యేసయ్యను ప్రేమించుచు ఆయన అడుగుజాడలలో నడుచుచు ఈ ఆత్మీయ యాత్రలో ఆనందముగా కొనసాగుచున్న నా దేవుని ప్రియులారా, ఆయనను ప్రేమించుచు ఆయనను ఆశ్రయించి ఆయనే దిక్కు అని ఆయన సహాయము కోరుకునే ఆయన ప్రియులకు ఆయన హస్తము తోడుగా ఉండును. ఈ ఆత్మీయ యాత్రలో పోరాటములో ఎన్నో శత్రువు కార్యములను మనం ఎదుర్కొనవలసిన వారమై ఉన్నాము. పొంచి ఉన్న శత్రువులు, ఎదుర్కొనే శత్రువులు మన ఆత్మీయ ప్రయాణమును, పరలోక ప్రయాణమును పాడు చేయవలనని, పతనము చేయవలనని రాత్రింబగళ్ళు ప్రయత్నిస్తూనే ఉన్నారు. ఎన్నో ఆటంకాలను, అవరోధాలని కలువ చేయుచు ఉన్నారు. ఈ శత్రువు యొక్క తంత్రములను, కుయుక్తులను, మాయను, మోసమును తప్పించుకొనుటకు మనము చేయవలసిన కార్యం, మనము చేరవలసిన గమ్యస్థానము చేరునట్లు నా దేవుని కరుణాహస్తము మనకు తోడుగా ఉండి శత్రువు కార్యములన్నిటిలో నుండి మనకు అధికమైన జయమును దయచేయునుగాక. మనము కోరుకొనిన రేవునకు మనలను సురక్షితముగా నడిపించునుగాక. అంతేగాక ఆయన హస్తం మనకు తోడుగా ఉండుట వలన మనము బలపరచబడెదము. అవును నా దేవుని ప్రియులారా, ఏ విషయములలో నువ్వు బలహీనుడిగా మార్చబడ్డావో, ఏ పరిస్థితులు నిన్ను బలహీన పరచుచున్నవో, కృంగదీయుచున్నవో, నలిగిపోవునట్లుగా చేయుచున్నవో, ఆత్మీయంగా, శారీరకంగా, మానసికంగా నిశ్చయముగా నా దేవుని హస్తం నీకు తోడుగా ఉండి నిన్ను అన్ని విషయములలో బలపరచునుగాక. సమస్తమును చేయునట్లుగా నా దేవుని హస్తం బలపరచి ఆత్మీయతలో మరింతగా స్థిరపరచునుగాక. అనేకులు ప్రభువైపు త్రిప్పబడవలనని, నీ కుటుంబ సభ్యులు, నీ రక్త సంబంధులు, నీ బంధుమిత్రులు ప్రభువైపు తిరగవలనని ప్రార్థించుచుంటివా, సువార్తను అందించుచుంటివా? దిగులు పడకు. దేవుని హస్తము తోడుగా ఉండబోవుచున్నది కనుక మనము ఎవరి నిమిత్తము ప్రార్థించి సువార్తను ప్రకటించితిమో వారందరూ యేసయ్యను నమ్మి అనేకులు అందరూ ఆయన తట్టు తిరుగునట్లుగా నా దేవుని హస్తము తోడుగా ఉండును. ఇట్టి కార్యములు చేయునుగాక. ఇంకను ప్రభు ఉద్దేశించిన సంగతులు, ఆలోచనలు నీ ఎడల నిలిచి ఉండగా ఎన్నో ఆటంకములు వచ్చినను, అవరోధములు, అడ్డుబండలు కలిగినను, అవిశ్వాసపు అనుభవాలు కలిగినను నా దేవుని హస్తము నీకు తోడుగా ఉండి ఆయన ఉద్దేశములు సఫలమగునట్లుగా జనులు ఆశ్చర్యపడు రీతిగా చెయ్యునుగాక. ఇక మీదట నా దేవుని బలమైన హస్తము, సాహస కార్యములు చేయగలిగిన హస్తము, మనం రూపించిన హస్తము, నీతి కలిగిన హస్తము, ఆదుకునే హస్తము మనకు తోడుగా ఉండి ప్రభువు రాకడ కొరకు సిద్ధపరచును గాక. ప్రార్థన.
నా నీతి సూర్యుడైన యేసయ్య, నీ పరిశుద్ధమైన పాదములకి కోట్లాది స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాం. మరొక్కసారి మీ జీవపు మాట చేత మా ఆత్మ ప్రాణ శరీరములను మీరు ధైర్యపరిచినందుకై, బలపరిచినందుకై మీకు స్తోత్రం. అవును తండ్రి, మీ కరుణగల హస్తము మాకు తోడుగా మీరు ఉంచబోతున్నందుకై మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాం. మిమ్మల్ని ఆశ్రయించి మీ సహాయాన్ని కోరుకొని మాకు దిక్కు నీవే అని మీ వైపు చేతులు చాపి హృదయం ఎత్తి మీ అడుగుజాడలు నడిపించబడుతున్న మీ ప్రజలకి మీ హస్తమును తోడుగా మీరు ఉంచబోతూ ఉన్నారు. శత్రువు కార్యములన్నిటినీ లయము చేయబోతూ ఉన్నారు, బలపరచబోతూ ఉన్నారు. ఆశ్చర్యమైన కార్యములు ప్రజలు తెలుసుకునేటట్లుగా మా జీవితంలో చేయబోతూ ఉన్నారు. అనేక మంది విశ్వసించి నమ్మి మీ వైపు తిరుగునట్లుగా మీ హస్తమును తోడుగా ఉంచబోతున్నందుకై మనసారా మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ఇది మొదలుకొని మీ హస్తం మాకు తోడుగా ఉంచి మీ రాకడ పర్యంతం మమ్మల్ని నడిపించి మహిమ పొందమని యేసు నామములో అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమెన్. నిశ్చయముగా మీకును మీ కుటుంబ సభ్యులందరికీ నా దేవుని కరుణా హస్తము తోడుగా ఉండును గాక. God bless you.